లోపల రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజలను 100 సంవత్సరాలలో భారత కమ్యూనిస్టు పార్టీ ఔన్నత్యాన్ని, ఈ భారత కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో చేసినటువంటి పోరాటాల క్రమాన్ని మరొకసారి రాష్ట్ర ప్రజలకు తెలియజేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 15వ తారీఖు 5 ములుగు జిల్లాలు పర్యటించి నిన్న మన మహబూబాబాద్ జిల్లాకు సాయంత్రం రావడం జరిగింది. ఈ నాయకులు మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ చాడా వెంకటరెడ్డి గారికి, సిపిఐ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ గారికి, అదే మండలి కళాకారులు, మన జిల్లా పార్టీ నాయకత్వం, జిల్లా కార్యదర్శి బి విజయసారథి, అదేవిధంగా అజయ్ సారథి మన హక్కుల కోసం ఈ దేశం లోపల 100 సంవత్సరాలుగా అధికారం ఉన్నా లేకున్నా ఒకే మాట ఒకే బాట పైన ఎక్కడైతే చెమట చిందించేటువంటి కార్మికులు అన్యాయానికి గురవుతారో, అసమానతలు లేనటువంటి దోపిడీ ఒక సుదీర్ఘమైనటువంటి ఆకాంక్షతోని ఈ దేశం లోపల 100 సంవత్సరాలు పనిచేస్తుంది పార్టీ. ముఖ్యంగా తెలంగాణ గడ్డ మీద ఆ రోజున రజాకార్ల దాచికాలకు, చాకలి ఐలమ్మకు, దొడ్డి కొమరయ్యకు తిరుగుబాటు నేర్పింది ఎర్ర జెండా. అదేవిధంగా దళితుల యొక్క చైతన్యం కోసం యువజనులకు ఉపాధి కావాలని ఉద్యోగమైనా ఇవ్వండి లేదా జైళ్ళైనా పెట్టండి అనేటువంటి యూత్ ఫెడరేషన్, సిపిఐ పార్టీ అనుబంధ సంస్థ అనేక మందికి ఈ రోజున ఉద్యోగాల కల్పన లోపల తోడ్పడ్డది ఎర్ర జెండా. అదేవిధంగా విద్యార్థుల స్కాలర్షిప్ నుంచి మొదలు పెడితే ఈ రోజున అనేక ఇంజనీరింగ్ కాలేజీల ఏర్పాటు కోసం ఏఐఎస్ఎఫ్ సిపిఐ పార్టీ చేసిన ఉద్యమాల వల్లనే ఈ రోజు మెడికల్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ అవడం జరిగింది. అదేవిధంగా గిరిజనుల లోపల చైతన్యం నింపి గిరిజనుల హక్కుల కోసం పోడు భూములు, లక్షలాది ఎకరాల పోడు భూములు ఈ రాష్ట్రం లోపల ఈ సిపిఐ పార్టీ జెండా కింద పేద ప్రజలకు పంచి పెట్టినటువంటి ఘన చరిత్ర సిపిఐ పార్టీకి ఉంది. అంతెందుకు తెలంగాణ పోరాటం లోపల ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ వరకు ఒకే మాట ఒకే పాట మీద తెలంగాణ రాష్ట్రం కావాల్సిందే, వెనుకబడ్డటువంటి తెలంగాణకు విముక్తి కావాలని అనేక ఉద్యమాలు చేసినటువంటి ఏకైక కమ్యూనిస్టు పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ఈ పేద ప్రజల లోపల ఈ రోజున వచ్చినటువంటి చైతన్యానికి ఈ ఎర్ర జెండా కారణం. ఈ రోజున వచ్చినటువంటి అస్తిత్వ ఉద్యమాల వెనుక ఈ కమ్యూనిస్టు పార్టీ పోరాటం ఉంది. ఈ రోజునటువంటి పేద ప్రజలు కొనసాగించేటువంటి అనేక పోరాటాల వెనుక సిపిఐ పార్టీ స్ఫూర్తి ఉంది. కమ్యూనిస్టులు ఎక్కడైతే ఎప్పుడైతే కొద్దిగా బలపడుతుందో బూర్జువా పార్టీలు, ఫాసిస్టు శక్తులు, మతతత్వ శక్తులు పెలరేగిపోయి ఈ రోజు పేదవాడికి భద్రత లేనటువంటి భారతావని, పేదవాడి హక్కులు హరించబడుతూ ఉంటే చూస్తూ ఉన్నటువంటి మధ్య తరగతి వర్గానికి మేము చెప్పదలుచుకున్నాం, ఈ జెండాని కాపాడండి, ఈ జెండాని మీరు కనుక రక్షించుకుంటే మీ హక్కులు రక్షించబడుతూ ఉంటాయి. మనం ఎంతమంది ఉన్నామనే సమస్య కాదు, మన పోరాటాలు నిరంతరం కొనసాగుతాయని రేపు 26వ తారీఖు ఖమ్మం లోపల జరిగేటువంటి సిపిఐ పార్టీ 100 ఏళ్ల ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకున్న క్రమం లోపల సిపిఐ పార్టీ చేస్తున్నటువంటి